నమస్తే friends, welcome back to Blossom channel. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం అండి. అంటే కంచిలో కామాక్షి అమ్మవారి దేవాలయం లోపల నుంచే ఆ వెనక గేటులో నుంచి వస్తే ఇలా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం అండి. ఇది పురాతన హిందూ దేవాలయం. సుబ్రహ్మణ్య స్వామిని తమిళులు మురుగన్ అని కొలుస్తారండి. అసలు వాళ్ళ ఆరాధ్య దైవం అండి సుబ్రహ్మణ్య స్వామి. గర్భగుడి చాలా పెద్దదండి ఇది. సుబ్రహ్మణ్య స్వామి భక్తులు గ్రీన్ డ్రెస్సుల్లో కూడా ఉంటారండి. ఇదండి సుబ్రహ్మణ్య స్వామి కనిపిస్తున్నారు చూడండి. దర్శనం అయిన తర్వాత ఇలా వచ్చి కాసేపు కూర్చున్నాం మేము. అరోహర అరోహర అని అంటారండి సుబ్రహ్మణ్య స్వామి భక్తులు. సర్పదోషము ఇలా ఉంటే కూడా సుబ్రహ్మణ్య స్వామిని కొలుస్తారు. కంచి కామాక్షి అమ్మవారి ఆలయం లోపల నుంచి వెనక వైపున గేటు దగ్గర వస్తే ఇలా సుబ్రహ్మణ్య స్వామి అండి. ఇది చిత్రగుప్తుని దేవాలయం అండి. చిత్రగుప్త దేవాలయం కాంచీపురంలోని నెల్లుకర వీధిలో ఉన్న చిత్రగుప్త స్వామి దేవాలయం అండి. ఇది అత్యంత అరుదైన దేవాలయం, పురాతనమైన ఆలయం అండి. యమునికి సంబంధించిన దేవాలయం అండి ఇది. మనుషులు పాపపుణ్యాలను లెక్కించే చిత్రగుప్తునికి అంకితం చేయబడిన ఆలయం. తొమ్మిదో శతాబ్దం చెందిన చోళులు కాలం నాటిది. ఈ విధంగా లోపల నూనె వేస్తారండి. హండ్రెడ్ రూపీస్ ఇస్తే వాళ్ళే అక్కడ ఇస్తారు నూనె చిన్న చిన్న బాటిల్స్లో. ఇలా అన్ని వాటిల్లోకి దీపంలోకి వేసి నవగ్రహాలు కూడా ఇస్తారండి. అది అక్కడ వేసేసి వచ్చేస్తాం. కానీ ఇయర్లీ వన్స్ అండి, సంవత్సరానికి ఒకసారి ఇలా చిత్రగుప్తుని దగ్గర దీపాలు పెడితే చాలా మంచిది అని చెప్తుంటారు. ఏప్రిల్ నెలలో వచ్చే చిత్ర పౌర్ణమి రోజున ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయండి. లోపల కుడి చేతితో కలము, ఎడమ చేతిలో పత్రాలతో కూర్చున్న భంగిమలో ఈయన దర్శనమిస్తారు. చిత్రగుప్తుని కోసం ప్రత్యేకంగా నిర్మించిన అరుదైన ఆలయాల్లో ఇది ఒకటి. చైత్ర పౌర్ణమిలో పూజలు ఎక్కువగా జరుగుతుంటాయి. వివాహం కాని వారికి కూడా ఇక్కడ వచ్చి పూజిస్తే వివాహం జరుగుతుంది అని కూడా భక్తుల నమ్మకం అండి. బ్రహ్మ ద్వారా మానవుల మంచి చెడులను పనులను లెక్కింపుదారుగా ఈయనని నియమిస్తారు. అక్కడ చిత్రగుప్తుని ఆలయం నుంచి బయటకు వచ్చినప్పుడు ఇలా స్వామివారిని ఊరేగిస్తున్నారండి విష్ణువుని.